జ్యోత్స్న నిజస్వరూపం తెలుసుకున్న శివనారాయణ ఆనందంలో దాసు, దశరథ్, సుమిత్ర, కార్తీక్, దీప. ఇంతకు జ్యోత్స్న నిజస్వరూపాన్ని శివనారాయణ ఎలా తెలుసుకున్నాడు? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక జ్యోత్స్న అయితే ఇంట్లో భయం భయంగానే తిరుగుతూ ఉంటుంది. అలా భయం భయంగా తిరుగుతున్నటువంటి జ్యోత్స్నను దశరథ్ గమనిస్తూనే ఉంటాడు. అలా గమనిస్తున్నటువంటి దశరథ్ అయితే ఎప్పుడెప్పుడు జ్యోత్స్న బయటపడుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అలా వెయిట్ చేస్తున్నటువంటి దశరథ్కి ఒక రోజున నిజంగానే జ్యోత్స్న అవకాశం ఇస్తుంది. ఎందుకంటే పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది. పారిజాతంతో మాట్లాడుతూ ఉండగా పారిజాతం జ్యోత్స్నని క్వశ్చన్ చేస్తుంది. ఏంటి జ్యోత్స్న, ఈ మధ్య నువ్వు చాలా కోపంగా చికాగ్గా ఉంటున్నావు, దాంతోపాటు డల్గా కూడా కనిపిస్తున్నావు, ఏం మాట్లాడినా సరే చిరాకు పడిపోతున్నావు అని చెప్పని అనగానే, అవును నాకు చికాగ్గానే ఉంది, కోపంగానే ఉంది, డల్గానే ఉన్నాను, అయితే ఏంటి అని చెప్పని అంటుంది. అయితే ఏంటి కాదే, అసలు ఎందుకు అలా ఉన్నావు, ఏం జరిగింది అని చెప్పని అడుగుతున్నాను అని అనగానే, నేనేమీ కావాలని ఇలా లేను, నాకెందుకో డాడీకి నా మీద అనుమానం వచ్చిందేమో అనిపిస్తోంది అని అంటుంది. దేనికి అనుమానం వచ్చిందంటావు అనగానే, నేను ఆయన కూతుర్ని కాదు అని అనుమానం వచ్చిందేమో అనుకుంటున్నాను అనగానే దశరథ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి ఇలాంటి అనుమానం నాకెందుకు వస్తుంది, అసలు నాకు అలాంటి అనుమానం వచ్చిందేమో అని జ్యోత్స్న ఎందుకు అనుకుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఇక దశరథ్ వింటూ ఉంటాడు. అలాంటి అనుమానం రావడానికి నీ ప్రవర్తన అలా ఉంటే తప్ప రాదు. అయినా చిన్నప్పటి నుంచి పెంచుకున్న కూతురు తన కూతురు కాదేమోనని చెప్పి దశరథ అనుకోవడానికి ఎప్పుడైనా డిఎన్ఏ టెస్టులు చేయించారా ఏంటి అని చెప్పని అంటుంది. దేంటి పిన్ని ఎలా మాట్లాడుతుంది, డిఎన్ఏ టెస్టులు చేయించాల్సిన అవసరం ఏంటి అని చెప్పని అనుకుంటూ దశరథ్ వింటూ ఉంటాడు. ఏమో ఏమన్నా చేయించారేమో ఎవరికి తెలుసు అని అంటూ ఉంటే ఇక దశరథ్ నిజంగానే వీళ్ళ మాటలను బట్టి చూస్తే డిఎన్ఏ టెస్ట్ చేయించేస్తే మంచిదేమో అనిపిస్తుంది అని చెప్పేసి ఇక సుమిత్ర దగ్గరకు వచ్చి, సుమిత్ర నాకు ఒక హెల్ప్ కావాలి, చేస్తావా అంటాడు. ఏంటండి అంటే, నువ్వు జ్యోత్స్న హెయిర్ ఫాలికల్స్ కలెక్ట్ చేసి నాకు ఇవ్వవా అంటాడు. ఎందుకండి అంటే పనుంది, నువ్వు ఎందుకు ఏంటి అని క్వశ్చన్ చేయొద్దు, జ్యోత్స్నని కూడా అడగొద్దు, తను గదిలోంచి వెళ్ళిపోయిన తర్వాత హెయిర్ ఫాలికల్స్ కలెక్ట్ చేసి నాకు ఇవ్వు అంటాడు. సరేనండి అయితే అని సుమిత్ర హెయిర్ ఫాలికల్స్ని కలెక్ట్ చేసి తీసుకొచ్చి దశరథ్కి ఇస్తుంది. వాటిని తీసుకుని దశరథ్ వెళ్ళిపోతాడు. అసలు ఎందుకు అడిగినట్టు ఏంటో ఏం జరుగుతుందో ఏంట్లో అర్థం కావట్లేదు. మొన్న చూస్తే మొన్న ఎవరో గడియ పెట్టేశారు.
అనుకుంటూ వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక దశరథ్ అయితే వెళ్ళి తన ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళి డిఎన్ఏ టెస్ట్ చేయాలి అని చెప్పేసి తన హెయిర్ ఫాలికల్ని కూడా ఇస్తాడు. ఇక రెంట్కి డిఎన్ఏ టెస్ట్ చేసినటువంటి తన ఫ్రెండ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా దశరథ్, ఎవరిది హెయిర్ ఫాలికల్ అని అంటే నా కూతురుది అనగానే, కానీ తను నీ కూతురు కాదురా, మీ ఇద్దరి డిఎన్ఏస్ మ్యాచ్ కాలేదే అని అనగానే షాక్ అయిపోతాడు దశరథ్. అంటే జ్యోత్స్న అన్నట్టుగా తను నిజంగానే నా కూతురు కాదనమాట. అంటే పిన్నికి జ్యోత్స్న ఎవరి కూతురో తెలుసు, నా కూతురు ఎక్కడుందో కూడా పిన్నికి తెలుసు అనమాట అని అనుకుంటూ ఇక దశరథ్ బయటకు వచ్చేస్తాడు. రిపోర్ట్ తీసుకుని రావాల్సినటువంటి దశరథ్ మర్చిపోయి వస్తాడు. కాసేపటికి అక్కడికి శివనారాయణ వెళ్తాడు. ఏం రిపోర్ట్ వచ్చింది అని అడిగేసరికి, బాబాయ్ మీరా, మీరు ఇలా వచ్చారేంటి అని చెప్పని అంటే, చెప్పు ఏం రిపోర్ట్ వచ్చింది అంటే, జ్యోత్స్న జ్యోత్స్న దశరథ కూతురు కాదు బాబాయ్ అని చెప్పగానే సరే అయితే అని చెప్పి శివనారాయణ వెళ్ళిపోతాడు. శివనారాయణ ఎందుకు వస్తాడు అంటే, అక్కడ వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు దశరథ్ ఎలా విన్నాడో అలాగే శివనారాయణ కూడా మొత్తం విన్నాడు. ఇక దశరథ్ ఎలాగూ డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాను అని అనుకున్నాడు కాబట్టి దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తున్నాడు కాబట్టి శివనారాయణ పట్టించుకోలేదు, అంటే దాని గురించి శ్రద్ధ పెట్టలేదు. ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత జ్యోత్స్న చేసిన పనులన్నిటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ఇక పారిజాతం అయితే జ్యోత్స్న జ్యోత్స్న అంటూ పిలుస్తూ ఉంటుంది. శివనారాయణ అక్కడ కూర్చున్నవాడు కూడా పక్కకి వెళ్ళిపోతాడు. కారణం వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారో తెలియాలి అని చెప్పి. జ్యోత్స్న వస్తుంది. ఏంటి నానమ్మ అని చె ఏంటి గ్రాని అని చెప్పని అనగానే, జ్యోత్స్న మొన్న దీప వాళ్ళ బండి కాలిపోయిందట, అది కాల్చింది నువ్వే అని చెప్పని చెప్పావు కదా, మరి ఇప్పుడు కొత్త బండి ఎక్కడి నుంచి వచ్చిందే అని అనగానే, ఏంటి కొత్త బండా, ఇంతలోకే కొత్త బండి ఎక్కడి నుంచి వచ్చింది, అలా తెచ్చి పెట్టడానికి ఆ దాసు కూడా లేడు కదా అని అంటుంది. దాసు లేకపోవడం ఏంటే, నా కొడుకు ఏమయ్యాడు అని అంటుంది. ఆ అదే ఊరు వెళ్ళాడు కదా అంటుంది. నీకెలా తెలిసే అనగానే, నాకెలా తెలుసు అంటే ఊరు వెళ్తున్న రోజున నేనే బస్ స్టాండ్లో దించాను అని చెప్పని అంటుంది. అవునా, సరే అయితే వాడు ఎక్కడున్నాడో ఏంటో చూసి దగ్గర దగ్గరగా మూడు రోజులు అవుతుంది, ఒకసారి ఫోన్ చేస్తే పోద్ది అని చెప్పని అంటూ ఉంటే, ఎందుకు ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చేసి కొడుకుతో మాట్లాడుకోవడం తప్ప ఇక్కడున్న కోడల గురించి, కొడుకు గురించి, ఇంకా మీ ఆయన గురించి, ఇటు మనవరాల గురించి పట్టించుకోవడం లేదు అని చెప్పని అనేసరికి, ఇదేంటి కొత్తగా మాట్లాడుతున్నావు, వాళ్ళు ఏమన్నా నా సొంత కోడలు కొడుకా ఏంటి, నీ గురించి అంటే పట్టించుకోవాలి, ఎందుకంటే నువ్వు నా మనవరాలివి, నా రక్తానివి కాబట్టి అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. అంటే జ్యోత్స్న నీ మనవరాలు, మరి ఈ ఇంటి మనవరాల్ని ఏం చేశావు, అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకుంటూ ఉండగా ఈలోపు ఇక జ్యోత్స్న సర్లే నువ్వు వెళ్ళు అని వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఎవరో అజ్ఞాత వ్యక్తి జ్యోత్స్నకి కాల్ చేస్తారు. ఏం చేస్తున్నావు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవరు అని చెప్పానంటే, నువ్వు చేసిన పాపాన్ని చూసిన వాణ్ణి, ఆ చూసిన విషయాన్ని బయట పెట్టకుండా ఉండటానికి డబ్బు డిమాండ్ చేస్తున్న వాణ్ణి అని చెప్పని అంటే, ఏంటి నేనేం పాపం చేశాను అని కంగారు పడిపోతూ ఫోన్ షివరింగ్ తోటి అటు ఇటు కదిలిపోయేసరికి స్పీకర్ ఆన్ అయిపోతుంది. ఏం చేసావో గుర్తులేదా? మామిడి తోటలో మనిషిని చంపబోతుంటే హారన్ విని పారిపోయావు కదా, ఎవరిని చంపబోయావు? హ, మీ నాయనమ్మ కొడుకు దాసునేగా అని అనేసరికి ఒక్కసారిగా ఆ విషయం బయటకు వినపడిపోయేసరికి శివనారాయణ షాక్ అవుతాడు. ఇంత ద్రోహమా, ఇంత మోసమా, కన్న తండ్రిని చంపబోయిందా అని చెప్పేసేసి అనుకుంటూ శివనారాయణ ఇక వెంటనే కింద నుంచి జ్యోత్స్న అని గట్టిగా పిలిచేసరికి ఫోన్ కట్ చేసి కిందకు వస్తుంది. చెప్పు తాతయ్య, ఏంటి అంత గట్టిగా అరిచావు, మళ్ళీ ఎంప్లాయీస్ ఏమన్నా ఇబ్బంది పెట్టారా అని అనేసరికి, ఆ ఎంప్లాయీస్ ఇబ్బంది పెట్టారు, అందరూ ఇబ్బంది పెట్టారు, నువ్వు మాత్రం అందరినీ కంట్రోల్లో పెడతావు కదూ అని అంటే, ఏంటి తాతయ్య అలా మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే, ఎవరు నువ్వు చెప్పు, ఎవరు నువ్వు అని అనగానే, నేనెవరిని తాతయ్య, నీ మనవరాల్ని అని అంటూ ఉంటే, నా మనవరాలివా? కాదు, నువ్వు నా మనవరాలివి కానే కాదు, కన్ఫామ్గా చెప్తాను, నువ్వు నా మనవరాలివి కాదు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు తాతయ్య, నువ్వు నేను నీ మనవరాలిని కాకపోతే ఇంకెవరు అంటే, ఇంకెవరో కనుక్కుంటాను, నువ్వైతే నా మనవరాలివి కాదు, దానికి ఆధారాలు నా దగ్గరున్నాయి అనగానే పారిజాతం వచ్చి, ఏం మాట్లాడుతున్నారండి, అది మీ మనవరాలు అని అంటే, నా మనవరాలు కాదు, నీ మనవరాలు, నీ కొడుకు దాసు కూతురు అని చెప్పి శివనారాయణ నిజాన్ని బయట పెడతాడు. ఏంటి మీరు మాట్లాడేది అంటే, నీకు తెలియని ఒక విషయం చెప్పనా, the great Jyotsna గారు నీ గ్రాండ్ డాటర్, నీ రక్తం నీ కొడుకుని కొట్టి చంపేసింది అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.